ముందుగా అందరికీ నమస్కారం, నేను మీ రాజు. తాజాగా మాజీ అయినటువంటి జగన్మోహన్ రెడ్డి గారికి ప్రతి ఒక్క దానిలో కూడా చొక్కు ఎదురవుతుంది అంటే నిజమే. ఎందుకంటే ఎప్పుడైతే తను మాజీ అయ్యారో, మాజీ అయిన దగ్గర నుంచి మంత్రులు కావచ్చు, లేకపోతే ఎమ్మెల్యేలు కావచ్చు, లేకపోతే ఎమ్మెల్సీలు కావచ్చు, ఆఖరికి కార్పొరేటర్లు, ప్రెసిడెంట్లతో సహా, ఊరికి సంబంధించిన పంచాయతీ ప్రెసిడెంట్లతో సహా మొత్తం కూడా రాజీనామా చేస్తున్నారు. లేకపోతే పార్టీ పనులు ఏవైతే ఉన్నాయో వాటిల్లో యాక్టివ్గా ఉండట్లేదు. వాళ్ళు తమ విధుల నుంచి పక్కకు తప్పుకుంటున్నామని స్వయంగానే వాళ్ళే. అంటే జగన్మోహన్ రెడ్డి గారి యొక్క అధికార మదంతో, అధికార దాహంతో ప్రజల్ని ఎంత క్షోభ పెట్టారో ఇప్పుడు ఆయనకు తెలుస్తూ ఉంది. అంతేకాకుండా జగన్మోహన్ రెడ్డి గారికి ప్యాలెస్లో పిచ్చి ఉంది, అది మనందరికీ తెలిసిందే. ఇటు తాడేపల్లి ప్యాలెస్ కావచ్చు, లేకపోతే అటు లోటస్ పాండ్లో కావచ్చు, లేకపోతే అటు బెంగళూరులో యలహంక ప్యాలెస్ కావచ్చు, లేకపోతే వైజాగ్లో రిషికొండ ప్యాలెస్ కావచ్చు, ఇలాంటివన్నీ కూడా కట్టుకుంటూ ఉంటారనమాట. ఇంకా ఆంధ్రప్రదేశ్లో దోచుకున్నవి, దాచుకున్నవి, పార్టీ కార్యాలయాలుగా ఆక్రమించి స్థలాలను కట్టుకున్నవి అవైతే లెక్కలేదు. ఇప్పుడు లేటెస్ట్గా తాజాగా మాజీ అయినటువంటి జగన్మోహన్ రెడ్డి గారికి చుక్కెదురైంది. అదేంటంటే లోటస్ పాండ్ నాగమయ్య కుంట ఏదైతే ఉందో దాన్ని ఆక్రమించి మాజీ ముఖ్యమంత్రి గారు జగన్మోహన్ రెడ్డి గారు మీరు దొంగతనంగా, దౌర్జన్యంగా ఆక్రమించుకుని కట్టుకున్నారు కాబట్టి దీనికి నోటీసులు ఇస్తున్నాము, లేకపోతే దీనికి సరైన రీతిలో మీరు స్పందించకపోతే ఈ లోటస్ పాండ్ ఏదైతే ఉందో దాన్ని కూల్చివేస్తాము అని చెప్పి హైడ్రా నోటీసులు అయితే ఇవ్వడం జరిగింది. ఇప్పుడు ఆల్రెడీ మనందరికీ తెలుసు, ఎన్ కన్వెన్షన్ నాగార్జున గారు ఏదైతే ఉన్నారో హీరో నాగార్జున, ఆయన ఎన్ కన్వెన్షన్ హాల్ను కూడా హైడ్రా కూల్చేయడం అయితే జరిగింది. అదే రీతిలో జగన్మోహన్ రెడ్డి గారి యొక్క లోటస్ పాండ్ను కూడా కూల్చేస్తారా అంటే నైంటీ నైన్ పర్సెంట్ కూల్చే అవకాశాలే ఉన్నాయి. ఎందుకంటే అతను ఆ నాగమయ్య కుంట ఏదైతే ఉందో దాన్ని ఆక్రమించి కట్టుకున్నారు అని చెప్పి పక్కా ఆధారాలతో హైడ్రా అయితే ఆయనకి నోటీసులు కూడా అందించడం జరిగింది జగన్మోహన్ రెడ్డి గారికి. అంటే జగన్మోహన్ రెడ్డి గారి యొక్క ప్యాలెస్లో ఒక ప్యాలెస్ పోనుంది, అంటే కూలిపోనుంది, కూల్చేయనున్నారు హైడ్రా అధికారులు.